1980లో ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు అంటూ రోజు 7 గంటలకి తన న్యూస్తో కొన్ని దశాబ్దాల పాటు ఓ న్యూస్ రీడర్గా అందరి గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండిపోయిన తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ గారు. అవ్వడానికి ఓ సినీ సెలబ్రిటీ కాకపోవచ్చు, కానీ 1980లో తెలుగు న్యూస్ రీడర్గా మంచి గుర్తింపు, దాదాపు 20 ఏళ్ల పాటు న్యూస్ రీడర్గా రాణించి అందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయారు. అందుకే శాంతి స్వరూప్ గారు అకాలంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ప్రతి ఒక్కరము మళ్ళీ ఇంకొకసారి 1980లోకి వెళ్ళిపోయి ఆ రోజుల్ని గుర్తు చేసుకునేలా చేశాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే శాంతి స్వరూప్ గారు పోయిన తర్వాత ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అలా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఓ విషయం శాంతి స్వరూప్ గారి పిల్లలకి సంబంధించింది. ముఖ్యంగా ఆయన కొడుకు ఎవరో ఏం చేస్తున్నారో తెలిస్తే మాత్రం మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే శాంతి స్వరూప్ గారు న్యూస్ రీడర్గా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లో న్యూస్ అనౌన్సర్గా గుర్తింపు సంపాదించుకొని మొదట చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత దూరదర్శన్లో రాణించిన రోజారాణిని పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైన తర్వాత వీళ్ళకి ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద కొడుకు పేరు మేధాంష్, రెండవ కొడుకు పేరు అవ్యయ్. అయితే న్యూస్ రీడర్స్గా వీళ్ళెంత కీర్తి ప్రతిష్టలు సంపాదించారో శాంతి స్వరూప్ మరియు ఆయన భార్య రోజారాణి పిల్లలు కూడా అంతే అని చెప్పాలి. పెద్ద కొడుకు మేధాంష్ ఐఐటి చేసి ఆ తర్వాత డబుల్ ఎంఎస్ చేసి ఇప్పుడు అమెరికాలోని న్యూజెర్సీలో ఓ పెద్ద కంపెనీకే డైరెక్టర్గా ఉన్నారు. అంతేకాదు, శాంతి స్వరూప్ కోడలు కూడా డబుల్ ఎంఎస్ చేసింది. ఆమె కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. వీళ్ళకి ఇద్దరు కొడుకులు. ఆ విధంగా శాంతి స్వరూప్ గారికి ఇద్దరు మనవళ్లు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి శాంతి స్వరూప్ గారి పెద్ద కొడుకు, కోడలు, మనవళ్లు అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక రెండవ కొడుకు విషయంలోకి వెళ్తే అతడి పేరు అవ్యయ్. ఇతడు ఎంటెక్ చేసి ఆ తర్వాత పిహెచ్డి చేయడం జరిగింది. డాక్టరేట్ తీసుకొని బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఐఐటియన్గా, ఆ తర్వాత ఎంఎస్సి, తర్వాత పిహెచ్డి చేసి అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. అమెరికాలోని సెమీ కండక్టర్స్ కంపెనీలో పనిచేస్తున్న అతడు కోవిడ్ తర్వాత ఇండియాకి రావడం, ప్రస్తుతానికి హైదరాబాద్ నుంచే వర్క్ చేస్తున్నట్లుగా శాంతి స్వరూప్ గారు తెలియజేశారు. అలా మొత్తానికి శాంతి స్వరూప్ గారి పిల్లలు కూడా చాలా గొప్ప గొప్ప చదువులు చదువుకొని డాక్టరేట్లు సంపాదించుకొని లైఫ్లో బాగా సెటిల్ అయిన వాళ్ళే. అంతేకాదు, శాంతి స్వరూప్కి మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉన్నారు. ఇక గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన తన 78వ ఏట గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఏది అయినప్పటికీ కొన్నేళ్లుగా మనల్ని తెలుగు న్యూస్ రీడర్గా అలరించిన శాంతి స్వరూప్ గారి కాలం చేసిన తర్వాత ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో అతి అరుదైన ఆయన కొడుకులకి సంబంధించిన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.